మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం నలభై ఒకటి. శిక్ష కాదు శిక్షణ. సుబ్బారావు తాతగారిని దహనం చేసి అందరూ ఇంటికి చేరారు. అందరూ స్నానాలు చేసి దీపారాధన చూచారు. సూర్యాస్తమయం అయింది. అందాక ఎవరూ పసిపిల్లలు కూడా భోజనం చేయలేదు. అప్పుడు భోజనం చేయగానే అమితంగా అలసట చెంది ఉన్నందువలన అందరూ రాత్రి ఎనిమిది గంటలైనా కాకముందే గాఢ నిద్రామగ్నులైనారు. అమ్మ మేడపై పడుకుని ఉన్నది. పెమ్మరాజు సత్యనారాయణమూర్తి గారికి నిద్ర పట్టక మేడపైకి వచ్చారు. పడుకున్న అమ్మను చూశారు. అమ్మ వద్దకు వెళ్ళారు. ముఖంలో ముఖం పెట్టి గమనించారు. అమ్మ నిద్రపోయిందని అనుకున్నారు. మెల్లగా పక్కలో కూర్చున్నారు. అంతలో చిదంబరరావు తాతగారు లేచి కూర్చుని అమ్మ పక్కలో కూర్చున్న సత్యనారాయణమూర్తి గారిని చూచి ఆశ్చర్యంతో, ఎందుకు అమ్మాయి దగ్గర కూర్చున్నారు అని అడిగారు. అమ్మాయి కాళ్లతీపులతో బాధపడుతుంటే మెస్మరిజం చేద్దామని కూర్చున్నాను. అమ్మ అన్నీ చూస్తూ ఏమీ చూడనట్లు, అన్నీ వింటూ ఏమీ విననట్లు పడుకున్నది. సత్యనారాయణ గారు అమ్మ కాళ్ళు రాయడం ఆరంభించారు. చివాలున అమ్మ లేచి కూర్చుని, మీరు పెద్దవారు, నా కాళ్ళు పట్టుకుంటారేమిటి అని అడిగింది. అప్పుడు అమ్మ వయసు తొమ్మిది సంవత్సరాలు. బాధగా ఉంటే రాస్తున్నానమ్మా. బాధ ఎవరికి? నీకేనమ్మా. నాకు బాధ అని నేను మీకు చెప్పలేదు. అయినా మీరు పట్టుకుంటే బాధలు తగ్గుతాయేమిటి? ఆ తల్లి దయ వల్ల తగ్గుతాయమ్మా. మరి మా మామగారికి తగ్గించలేదేమి? ఆయుర్దాయం లేని వారికి తగ్గవు. ఆయుర్దాయం లేనివారు చచ్చిపోతారు. మీరు చేసే మెస్మరిజం బాధ నివారణకు గదా. మరి బ్రతికి ఉన్నంతవరకైనా బాధలు తగ్గలేదుగా. అమ్మ బాబోయ్, ఇదేమిటి అసామాన్యపు పిల్లగా ఉన్నదే అనుకుంటూ ఉండగా, ఏమిటమ్మా ఏమిటా గొడవ అని చిదంబరరావు గారు అడిగారు లేచి కూర్చుని కలుగజేసుకుని. ఆ ఏమున్నది, ఈయన అడగకుండానే అందరి బాధలు అర్థం చేసుకుంటారట. ఈ ఇంటిలో ఎవరెవరు ఏ ఏ బాధలతో ఉన్నారో చెప్పమనండి, కనీసం నివారణ ఎట్లా ఉన్నప్పటికీ అన్నది అమ్మ కొంచెం కరుకుగానే. ఇంత గొడవ ఎందుకు వచ్చింది పెద్దవారితో అని అడిగారు చిదంబరరావు గారు నొచ్చుకుంటూ. పెద్దవారు పెద్దవారుగా ప్రవర్తించకపోవటంతో వస్తుంది గొడవ. వీరు ఉపాసకులట అని తాతగారితో వ్యంగ్యంగాని సత్యనారాయణమూర్తి గారిని ఉద్దేశించి, ఉపాసన అంటే ఇదేనా మూర్తిగారు? మాట్లాడరేమి? బాలోపాసన అంటే చిన్నపిల్లల ఉపాసన అని అడిగిందమ్మ. సత్యనారాయణమూర్తి గారు నిర్విణ్ణులై ఉండిపోయారు.
అమ్మ కంఠస్వరం హెచ్చించి, ఇదేనా ఉపాసనంటే? పలకరేమి? అందరికీ మీరు చేసే మెస్మరిజం ఇట్లాగే ఉంటుందా? మీరిక ఈ ఉపాసన మానుకున్నా సరే, ఈ విషయం వివరించి చెప్పినా సరే అని హెచ్చరించింది. సత్యనారాయణమూర్తిలో చలనం లేదు. మళ్ళీ అమ్మే మెల్లగా, మర్యాదగా ఉంటే ఉండాలి, లేకపోతే నీ దారిన నీవు వెళ్ళాలి అన్నది. అప్పటికీ ఉలుకు పలుకు లేకుండా రెండు గజాల దూరంలో చేతులు కట్టుకుని అతి వినయంగా నిల్చున్నారు సత్యనారాయణమూర్తి గారు. ఏమిటి తాతగారు ఇట్లాంటి వారందరినీ పోగు చేశారు అంటూ అమ్మ తాతగారి పక్కలోకి వెళ్ళి పడుకుని, అయ్య ఉపాసనంతా ఊరేగింది. దివాలా తీసిన వ్యాపారి వలె బిక్కముఖంతో ఎట్లా నిల్చున్నాడో అయ్యా చూడు అన్నదమ్మ. అంతా మీ తాత వెంకయ్య గారి వలె మాట్లాడుతున్నావే, ఆ దర్పము నీవు, అసలు ఏమిటమ్మా ఈ గొడవ? ఏం చేశాడేమిటి? నీకు కోపం రావడం అంటే సామాన్యం కాదమ్మా, ఏదో విలయం ఉంటుంది అని అడిగారు చిదంబరరావు గారు. ఆ, ఏమైనా చేస్తేనా? అమ్మ మృదుస్వరంలో కోపం స్ఫురించింది. అబ్బో, మా అమ్మ విజృంభించిందే అన్నారు తాతగారు. అవసరమైతే ఏదైనా చేస్తాను, నా విషయమే కాదు, ఇట్లా ఎంతమందిని వేధిస్తున్నారో. ఇదా విషయం, ఇందుకా అంత కోపం వచ్చింది? నీ అగ్నితత్వాన్ని ఎవరేం చేస్తారమ్మా? అయితే జలతత్వాన్ని చేస్తారన్నమాట. అది కాదమ్మా నేనన్నది, నిన్నేం చేస్తారన్నాను. అంటే ఇతరులను చేయమని కాదు. ఇంతకు ముందు ఈయన సంగతి తేల్చండి తాతగారు, మేడ దించండి అన్నది అమ్మ. నిశ్చయంగా. తెల్లవారినివ్వమ్మా బతిమాలారు తాతగారు. నిలువునా నిల్చున్నారు, పడుకోబెట్టండి, పడతారేమో దయతలిచిందమ్మ. స్వామీ పడుకుంటారా? చిదంబరరావు గారు అడిగారు. సత్యనారాయణమూర్తి గారు కదల్లేదు. పడుకోండయ్యా పడుకోండి చిదంబరరావు గారు విసుక్కున్నారు. దిగండయ్యా మేడ దిగండి అమ్మ గద్దించింది. పోనీ అంత తొందర ఎందుకమ్మా, తెల్లవారనివ్వరాదు, ఏదో ఒకటి చేద్దాం. తాతగారు, ఆయన నేను మీరు కూర్చుని అసలు ఉపాసన అంటే ఏంటో తేల్చుకుందాం. ఆలస్యం చేస్తే ఆయన బాగుపడే అవకాశం ఉండదు. అయితే ఈ పూటనే బాగుపరచదలిచావా? బాగుపడే సమయం వస్తేనేగా ఆయనకటువంటి దుర్బుద్ధి పుట్టింది. అయ్యా మూర్తిగారు, ఇటు కూర్చుందాను రండి అని చిదంబరరావు గారు పిలిచారు. మూర్తిగారు మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి కూర్చున్నారు.
ఏమిటమ్మా, ఇక మాట్లాడదామా అని చిదంబరరావు గారు అమ్మని అడిగారు. మాటలతో ఏం బాగుపడతారు? మాటలతో బాగుపడే మార్గం ఉంటే శాస్త్రాలతోనే బాగుపడేవారు. ఆయనకు అనుభవం కావాలి కానీ మాటలక్కర్లేదు. మీరుండండి తాతగారు, నేను అడుగుతాను. మూర్తిగారు, అసలు ఉపాసన అంటే ఏమిటి? అంతే. అమ్మ ప్రశ్న వేసి వదిలింది. మూర్తిగారు ఆలోచనలో పడ్డారు. ఆయన చేసిన దుష్కృత్యాలన్నీ కనుల ముందున వచ్చి వరుసగా కనిపిస్తున్నాయి. ఒక్కొక్క దృశ్యం కనపడ్డప్పుడల్లా ఉలిక్కి పడుతున్నారు. అట్లా పదిహేను నిమిషాలు గతించిన పిమ్మట, అమ్మా భయం కలుగుతున్నది అన్నారు. ఆ విధంగా భయం భయం అంటూ పది పదిహేను నిమిషాలు గడిపారు. తన కనుల ముందుకు వచ్చి నిలిచిన దృశ్య పరంపరలో చివరకు తాను పసివాడై అమ్మ ఒడిలో వాలిపోయినట్లుగా కనిపించింది. వెంటనే వెక్కి వెక్కి ఏడుస్తూ అమ్మ రెండు పాదాలు పట్టుకున్నారు. పాదాల స్పర్శ తగలగానే ఉదయాన శవం దగ్గర చూచిన బాలా త్రిపురసుందరి రూపం మళ్లీ సాక్షాత్కరించింది. అమ్మా జగన్మాత, నీవేనా? నిన్ను అర్థం చేసుకోలేకపోయానమ్మా. కానీ ఇంత ప్రత్యక్షంగా అనుభవాలు ఇవ్వడం కోసం ఇన్ని లోపాలు చేయించావా నా చేత అని మూర్తిగారు కన్నీరు కార్చారు. బాలా త్రిపురసుందరి అంటే, బాల అంటే పుటక, త్రిపుర సుందరి అంటే బాల్య యవ్వన కౌమార స్థితులు కలిగినటువంటిది. బాలా త్రిపుర సుందరి అంటే సృష్టి స్థితి లయాలు, భూత భవిష్యత్ వర్తమానాలు సర్వము ఆమె రూపమే. ఆమె అంటే చేతులు, కాళ్ళు, చీర, రవిక కలిగిన ఆమె కాదు. శక్తి అంటే ప్రతి దానిలో గర్భితమైన శక్తి. ఆ శక్తియే ఆమె. ఇదివరకే అన్నావు కదమ్మా, వస్తురూపం పురుషుడని, దానిలో ఉన్న శక్తి స్త్రీ అని, రెండింటినీ విడదీయలేని స్థితే శ్రీ విద్య అని పుస్తకాలు చెబుతూనే ఉన్నాయి. విడదీయలేని స్థితి కాదు, ఆ రెంటి సంయోగంలో ఉండే సంధికాలమే అదే అవాంగ్మానస గోచరం. సత్యనారాయణమూర్తి గారు అమ్మ పాదాలపై నుండి లేవకనే వింటూ ఉన్నారు. ఏమి స్వామి, పాదాల మీద నుంచి తల ఎత్తుతారా? పాదాలు అమిత మృదులం, బరువు మోయలేవు, కందుతాయో కనలుతాయో. నాకు మా అమ్మ అడుగడుగునా దైవత్వమే రుజువు చేస్తున్నా అమ్మలో పసితనమే గోచరిస్తుంది. ఎప్పుడూ ఆమె ఏ బాధ లేకుండా హాయిగా ఉండాలని నా కోరిక. నా జీవితంలో నేను అనుకున్నవన్నీ వ్యతిరేకంగానే జరుగుతున్నాయి కనుక ఇది కూడా వ్యతిరేకమే కావచ్చును అన్నారు బాధగా చిదంబరరావు గారు. అప్పటికి తెల్లవారుజామున మూడు ముప్పావైంది. భారతి అత్తయ్య హార్మోనియం మీద మేలుకొలుపులు ప్రారంభించింది. ఐదు గంటలకు రెండెద్దుల బండ్లు కట్టించుకుని బామ్మ, నాన్నగారు, వారి బంధువులు రేటూరు బయలుదేరారు.
అమ్మ చిదంబరరావు గారితో, మీరు పదవ రోజు వస్తారుగా, నేను రేటూరు వెళ్తాను. లోకనాథం దిగులుపడి ఏడుస్తాడేమో, నాతో ఆడుకుంటూ ఉంటాడుగా అన్నది. ఎంత దిగుల్లో ఉన్నా వాడు తిన్నాడా లేదా అని అడిగేవాళ్ళున్నారు. నిన్ను అడిగేవాళ్ళు కూడా లేరు. తిండి కోసం కాదు కదా పోతున్నది, వాళ్ళు ఆపదల్లో ఉన్నారు. నరసింహారావు మరీ ఏడుస్తున్నాడు. ఇంకా రేపు వెళ్లేవారుంటారు, వాళ్లతో వెళదువుగాని ఇవాళ ఈ గొడవలలో నీవు వెళ్ళవద్దు అన్నారు చిదంబరరావు గారు. సత్యనారాయణమూర్తి గారు అమ్మ పాదాల మీద నుండి తల ఎత్తి క్రొత్త ప్రపంచాన్ని చూస్తున్నట్లు, పునర్జన్మ ఎత్తినట్లు భావిస్తూ లేచి నమస్తే మాత అన్నారు. అమ్మ చిదంబరరావు గారిని ఉద్దేశించి, శిక్ష అంటే క్రమశిక్షణలో పెట్టడమేనా అని అడిగింది. నీకు తోచిన దానికి తిరిగేముంటుందమ్మా, అదే అందరికీ రక్ష అమ్మా. మునుపు లేదు గాని జరిగిన కాలం కంటే ఇప్పుడు దిగులు ఎక్కువ అవుతున్నది. ఎందువలన? నిన్ను చూస్తున్న కొలది దిగులు పెరుగుతున్నదమ్మా. సత్యనారాయణమూర్తి గారు లేచి ముఖ ప్రక్షాళన నిమిత్తం వెళ్ళారు. మిగతా అందరూ ఎవరి పనుల మీద వారున్నారు. అమ్మ మేడ పై గదిలో పడుకుని, అత్తయ్య ఏడు పెట్లా మానుతుంది అని ఆలోచించుకుంటూ, ఇంతకంటే ఎక్కువ ఆనందం కలిగినప్పుడు కానీ, రోజులు గడిచిన తర్వాత కానీ, చేయగలిగినది ఏమీ లేదని నిరాశ కలిగినప్పుడు కానీ దానంతట అదే క్రమేణా తగ్గిపోతుంది. లేనిది కలిగినప్పుడు ఉన్నది పోతుందిగా, అది సహజం. నవ్వు యొక్క చరమదశ దుఃఖం, దుఃఖం యొక్క చరమదశ నవ్వు అని అనుకున్నది. ఉదయం ఏడున్నర అయింది. అమ్మ క్రిందికి వెళ్ళి ముఖం కడుక్కుని స్నానం చేసి మళ్ళీ మేడపైకి వచ్చింది. చిదంబరరావు తాతగారు ఆఫీస్లో ఉన్నారు. సత్యనారాయణమూర్తి గారు కూడా స్నానం చేసి మేడపైకి అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకు సాష్టాంగ నమస్కారం చేసి గడగడ వణుకుతూ, ఈ అల్పుని త్వరగా నీలో కలుపుకో తల్లి, జీవితమంతా తప్పులే అని ప్రాధేయపడ్డారు. అల్పుడవని కాదు, మీ బోటి వారే ఇట్లా చేస్తే మా బోటి చిన్నవాళ్ళు ఏమవుతారని మీ తప్పును మీకు తెలియపరిచాను. మీరు శిక్ష అనుకోవద్దు. శిక్షణ ఇచ్చి మీ పేరు సార్థకం చేద్దామని ఈ రాత్రి బయటపడ్డాను. లోగడ ఈ సంగతి నాకు తెలియకపోలేదు. ఏదైనా ఒక ఆధారం లేనిది మాట్లాడను. మీరు బాగుపడటం కూడా నా కోసం అనుకునే బాగు చేస్తున్నాను. మానవుల్లో పొరపాట్లు లేని వారుండరు. పొరపాట్లతో కూడిందే మానవత్వం. దైవం అనే పేరు పెట్టుకుని వాడి పేరుతో అనేకులను ఈ విధమైన మోసం చేస్తే బాధ అనిపించింది. కానీ సామాన్యులు చేస్తే బాధ లేదు. సామాన్యులు ఎందరు ఎన్ని విధాల మోసం చేయటం లేదు. వారందరినీ ఏమంటున్నాం? ఆ మోసం దైవం పేరు మీదుగా ఎందుకు అని ప్రశ్న.
అమ్మ దీర్ఘోపన్యాసం వింటూ సత్యనారాయణమూర్తి గారు మౌనంగానే నిల్చున్నారు. మీరు భయపడకండి, ఈ విషయం నేను ఎవరికీ చెప్పనులేండి అన్నదమ్మ. నేను ఈ పూట బయలుదేరి వెళదామనుకుంటున్నానమ్మా. వచ్చిన పని అయిపోయిందిగా. భూమి మీదకు వచ్చిన పనా, ఇక్కడకు వచ్చిన పనా? సుబ్బారావు గారికి జబ్బుగా ఉందని తీసుకువచ్చారు. ఆయుర్దాయం లేనివాడిని ఎవరూ బ్రతికించలేరు కదా. వెళ్ళి వస్తానమ్మా. చచ్చేవాడిని ఏం చంపుతావు? నాకు మిమ్మల్ని చంపాలని లేదు, మీకున్నవి పోవాలని మాత్రం ఉన్నది. క్రిందికి వెళ్ళి చిదంబరరావు గారితో చెప్పి వెళతాను. సరే మంచిది, పోయిరండి. పోయిన చోట సరిగా ఉండండి. మీకు ఈ స్వభావం వల్ల ప్రమాదం లేదు గాని ఈ పోలికే మీ అమ్మాయికి వస్తే. ఆగిందమ్మ. నీ నోటి మీదుగా ఆ మాట అనకమ్మా అని చేతులు ముకుళించి అమ్మకు నమస్కరించి వారి సంతానమైన శ్రీనివాస్ను చిట్టిని పిలుచుకుని క్రిందకు వెళ్ళారు. అన్నగారు వెళ్ళి వస్తాం, పది గంటలకు భోజనం చేసి బయలుదేరుతాము అని చిదంబరరావు గారితో అనగానే వెంటనే ఆయన అంగీకరించారు. అది సత్యనారాయణమూర్తి గారికి చాలా బాధ కలిగించింది. సత్యనారాయణమూర్తి గారు సామానంతా సర్దుకుని అమ్మను, అమ్మా బాలా త్రిపుర సుందరి ఇటురా అని పిలిచారు. నేను అయినా కాకపోయినా మీకు ఆ పేరు ఉచ్చరించడానికైనా అర్హత లేదు. నా దగ్గరనే కాకుండా ఈ మార్పు ప్రతి చోట కలిగిన నాడు నన్ను పిలుద్దురుగాని. చిదంబరరావు గారు స్నానం చేసి కోర్టుకు బయలుదేరారు. మేము వెళ్ళిందాకా ఉండండి అన్నగారు అని మూర్తిగారు అర్థించారు. మీరు వెళ్ళిందాకా ఉండే అవకాశమే ఉంటే రేటూరే వెళ్ళేవాడిని. భోజనమైనా అందరం కలిసి చేద్దాం రండి. చిదంబరరావు తాతగారు, సత్యనారాయణమూర్తి గారు, వారి పిల్లలు, అమ్మ అందరూ కలిసి భోజనం చేశారు. భోజనాలు కాగానే తాతగారు కోర్టుకు వెళ్ళారు. సత్యనారాయణమూర్తి గారు ప్రయాణమై రైల్వే స్టేషన్కి వెళ్ళారు. అమ్మ కూడా వెంట వెళ్ళి పంపించింది. రైలు సాగబోయే ముందు మూర్తిగారు వాకిట్లో నిల్చుని గద్గద స్వరంతో, సజల నయనాలతో, ముకుళిత హస్తాలతో, అమ్మా దయానిధి, వెళ్ళి వస్తానమ్మా అని సెలవు తీసుకున్నారు. అధ్యాయం నలభై ఒకటి. శిక్ష కాదు శిక్షణ సమాప్తం. జయహో మాతా.